ప్రేమ, అటాచ్మెంట్, ఎమోషనల్ బాండింగ్ ఉండదు. వాళ్ళు రోజు చస్తూ బతుకుతూ ఉంటారు. అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వాళ్ళకి, కానీ అవి ఏవి దొరకవు.
సి, ఇంట్లోనే ఒక పార్ట్నర్ ఉన్నారు, కానీ ఆ పార్ట్నర్ తోటి ర్యాపో లేదు. నాకు నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి I need a person. మీ పిల్లల కోసమో లేకపోతే ఫ్యామిలీ కోసమో మీరు కలిసి ఉంటున్నారు అనుకోండి, అది కదా మీ root cause. Find happiness in that.
ఎందుకు విమెన్ ఎప్పుడు కూడా మెన్ నుండి లవ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది?
ఒక పార్ట్నర్ ఇచ్చే pampering, see, the kind of touch, the kind of senses, the emotions that evoke when your partner touches you.
Welcome to iDream Relationship Lab. మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi అండి.
చాలా మంది మన ఇండియన్ ఫ్యామిలీస్లో ఇప్పటికీ కూడా సొసైటీ కోసమనో, ఫ్యామిలీ కోసమనో, పిల్లల కోసమనో కాంప్రమైజ్ అయి బతుకుతూ ఉంటారు పార్ట్నర్తో. ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండదు, ప్రేమ, అటాచ్మెంట్, ఎమోషనల్ బాండింగ్ ఉండదు. వాళ్ళు రోజు చస్తూ బతుకుతూ ఉంటారు. అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వాళ్ళకి, కానీ అవేవి దొరకవు. అలాంటి వాళ్ళకి అంటే అట్లీస్ట్ ఆ పెయిన్ లేకుండా వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉండాలి అని అంటే మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
ఇది చాలా కామన్ ఫినామినా అయిపోయిందండి. ఇంతకుముందు ఎక్కడో కొన్ని కపుల్స్ అలా ఉండేవాళ్ళు, బట్ కరెంట్ టైమ్స్లో చూసుకుంటే మోస్ట్ కపుల్స్, లైక్ చాలా మంది కపుల్స్ మధ్యన we are seeing this phenomena. ఏంటంటే జస్ట్ ఫర్ the sake, వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ పిల్లలు సఫర్ అవ్వద్దు అనేసి, లేదా ఫ్యామిలీ సఫర్ అవ్వద్దు అనేసి, లేదా విడిపోతే సొసైటీ ఏమనుకుంటారు అని, ఇలాంటి వేరియస్ రీజన్స్ వల్ల ఏంటంటే though they are emotionally distanced, వాళ్ళు వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్యలో పెద్దగా లవ్ రిలేషన్ అట్లా ఏం లేదు, but still they they stay together అనమాట. సో that అలాంటి సినారియోస్ చాలా ఎక్కువైపోయినాయి these days. అలాంటప్పుడు ఏమవుతుంది అని అంటే, సి, ఇంట్లోనే ఒక పార్ట్నర్ ఉన్నారు, కానీ ఆ పార్ట్నర్ తోటి ర్యాపో లేదు. నాకు నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి I need a person, right? Or I you know that's lot of distress యాక్చువల్గా చెప్పాలంటే. అలాంటి కేసెస్లో మీరు అడిగినట్టు ఎలా హ్యాపీగా ఉండొచ్చు అని అంటే, there are couple of ways in which happiness can be found అండి. ప్రైమరీ థింగ్ ఏంటిది అని అంటే self love. The primary thing is self love. So అలాంటి కేసెస్లో start giving priority to yourself, start loving yourself. Me personal growth కోసము, మీ పర్సనల్ గ్రూమింగ్ కోసము మీరు ఏమైతే చేయొచ్చో start doing it, or anything that gives you happiness అది చేయడం స్టార్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ప్రాబబ్లీ లాంగ్ డ్రైవ్కి వెళ్తే కొంచెం I feel refreshed, start doing that. కొందరు ఏంటంటే బుక్స్ చదివితే వాళ్ళకి కొంచెం రీఫ్రెష్గా అనిపిస్తుంది. సో అలా స్టార్ట్ డెవలపింగ్ ఏ హాబీ, ఏదైతే చేయటం వల్ల మీకు కొం- ఎంతో కొంత స్ట్రెస్ రిలీవ్ అవుతుందో, హ్యాపీనెస్ వస్తుందో, అలాంటి యాక్టివిటీస్ చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట. Because మీరు అలా ఇంట్లో ఉండి ఏం చేయకుండా ఖాళీగా ఉండి, ఆ పార్ట్నర్ కూడా ముందే ఉన్నారు అంటే బ్లడ్ బాయిల్ అవుతూ ఉంటుంది తప్ప ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది రాదు మనకి.
Okay. హ్మ్.
సో అలా ఖాళీగా ఉండే కంటే ఏంటంటే start doing some or the other activity which can give you peace.
హ్మ్. హ్మ్.
That is one thing.
హ్మ్. హ్మ్.
Second ఏంటంటే అసలు మీ ఇద్దరి మధ్యన రిలేషన్ బాగాలేదు, బట్ మీరు ఎందుకు హోల్డ్ ఇంకా ఎందుకు హోల్డ్ ఆన్ చేస్తున్నారు అంటే there is a root cause.
హ్మ్. హ్మ్.
ఏంటి, నేను ఇందాక అన్నట్టు కొందరు పిల్లలు అవ్వచ్చు, కొందరు ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదో ఒకటి సొసైటీకి భయపడి ఇలాంటి.
సొసైటీకి భయపడు. హ్మ్.
ఇప్పుడు ఒకవేళ మీ పిల్లల కోసమో లేకపోతే ఫ్యామిలీ కోసమో మీరు కలిసి ఉంటున్నారు అనుకోండి, అది కదా మీ root cause.
హ్మ్.
Find happiness in that. అంటే start spending more time with your kids than you know with your partner or not you know ఖాళీగా ఉండే కంటే కూడా కిడ్స్తో టైం స్పెండ్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టైం స్పెండ్ చేసి groom them in a way that జనరల్గా ఏంటంటే నేను చూస్తుంటానండి, I have some classic examples also in this case.
హ్మ్. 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 Okay.
There was a lady who came to me.
హ్మ్.
తనేంటంటే she was going through this phase of life అనమాట, Where in Emotional detachment అనేది జరిగిపోయింది వాళ్ళ పార్ట్నర్ తోటి.
okay. okay. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ grown up kids, almost about intermediate, tenth class, ఆ ఏజ్ ఆఫ్ కిడ్స్ ఉన్నారన్నమాట వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో నేను చెప్పాను, లైక్ you know మీకు మీ హస్బెండ్లో ఏవైతే నచ్చవో, ఏదైతే క్వాలిటీస్ నచ్చవో, ఆ క్వాలిటీస్ మీ కిడ్ డెవలప్ చేయకుండా ఉండాలంటే మీరు ఏం చేయగలుగుతారో ఫోకస్ ఆన్ that అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. హుహుహు.
ట్రిగర్ అయింది దానికి, యా మేబీ యా, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కిడ్ కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు అని అంటే ఆమె ఇంకా she will not find the purpose of life అనమాట.
హ్మ్.
సో ఏదైతే రీజన్స్ వల్ల మీరు ఎమోషనల్లీ డిస్టెంట్ అయిపోయారో ఆ క్వాలిటీస్ మీ కిడ్లో రాకుండా ఉండాలంటే అది ఒక్కరోజు రెండు రోజులు జరిగేది కాదు, కాన్స్టెంట్ ఎఫర్ట్ మీరు పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు దాని మీద ఫోకస్ చేయండి. When you focus on that, you will not have this negative energy around you అని చెప్పాను అనమాట నేను.
హ్మ్. ఓకే.
That is when ఆ రోజు నుంచి, అంటే she still in touch with me అండి, ఆ రోజు నుంచి తను వాళ్ళ బాబుని ఎంత బాగా మౌల్డ్ చేసింది అని అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి యుఎస్లో ఉన్నాడు, వెల్ సెటిల్డ్, అండ్ వాళ్ళ మదర్ని కూడా తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట ఆ అబ్బాయి.
ఓకే. హ్మ్.
Like he's taking care of her and now she's living a very happy life.
Oh! Nice. Oh! Oh!
So so that way ఏంటంటే this is the other thing, మీరు హోల్డ్ ఆన్ అవుతున్నారు అని అంటే ఏదో ఇంకా పద్దాక depress, see it is our choice అండి.
Superb.
మన లైఫ్లో మనం హ్యాపీగా ఉండాలా డిప్రెస్డ్ ఉండాలా అనేది ప్యూర్లీ మన మీదనే డిపెండెంట్ ఉంటుంది.
హ్మ్. హుహు.
అయ్యో ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అని అనుకుంటే అలాగే బాధపడుతూ ఉంటాము.
అలాగే.
సరే జరిగింది ఏదో జరిగిపోయింది, మనం ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలంటే ఏం చేసుకోవచ్చు అనే దాని మీద ఫోకస్ చేశారనుకోండి, that will give us happiness అనమాట.
Correct. okay. నాకు ఒక విషయం చెప్పండి, ఎందుకు విమెన్ ఎప్పుడు కూడా మెన్ నుండి లవ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది? ఇప్పుడు తన్ని ప్రేమించే వాళ్ళు తన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో ఉంటారు, పిల్లలు కూడా ఎంతో ప్రేమిస్తారు, కానీ పార్ట్నర్ నుంచి ఎక్స్పెక్ట్ చేసే లవ్తో కంపేర్ చేసుకోలేదు. ఎంతమంది ప్రేమించినా కానీ భర్త దగ్గర నుంచే ప్రేమ కావాలి అని అని అనుకుంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మెన్తో కంపేర్ చేస్తే విమెన్ సెల్ఫ్ లవ్ చేసుకోలేదు, మెన్ ఎక్కువగా సెల్ఫ్ వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ లవ్ చేసుకుంటారు అనిపిస్తుంది. మీరేమంటారు?
That's absolutely true అండి. That is because of the psychological aspect. ఏంటంటే women expects love from external sources అనమాట. మెన్ they self love. వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ లవ్ అనేది it is natural phenomena. నన్ను నేను ఇష్టపడుకోవడం పెద్ద మ్యాటర్ కాదు. బట్ ఉమెన్కి ఏంటంటే తన్ను తనకంటే కూడా అదర్ పర్సన్ ఇష్టపడాలి అనే ఒక ఈ యాంగ్జైటీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. లైక్ అదర్స్ నన్ను uh, చేయాలి అనేసి. అండ్ ఆల్సో అంటే that's that psychologically that is how women are built up and men are built up. And ఇప్పుడు చూ- మీరు అడిగిన ఈ క్వశ్చన్ ఏదైతే ఉందో, that you know partner నుంచి ఎక్కువ లవ్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తుంటుందో ఉమెన్ మోస్ట్ ఆఫెన్, పిల్లల నుంచి ఎంత లవ్ వచ్చినా సరే, పేరెంట్స్ నుంచి ఎంత లవ్ వచ్చినా సరే, పార్ట్నర్ నుంచి ఆ లవ్, the other things ఏవైతే ఉన్నాయో అవి పార్ట్నర్ నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తారు అని అంటే, ఒక పార్ట్నర్ ఇచ్చే pampering, see, the kind of touch, the kind of senses, the emotions that evoke when your partner touches you, లేదా ఒక పార్ట్నర్ మనల్ని పొగుడుతున్నప్పుడు, ఒక పార్ట్నర్ మనల్ని దగ్గర తీసుకున్నప్పుడు ఏవైతే సెన్సెస్ ఇవన్నీ ఇవోక్ అవుతాయో మనకి, they are different from what happens when someone else does it.
okay
అంటే ఒక కిడ్ మనల్ని దగ్గర తీసుకున్నప్పుడు, అయితే మన పేరెంట్స్ మనల్ని దగ్గర తీసుకున్నప్పుడు ఇవోక్ అయ్యే సెన్సెస్ are different అనమాట.
ఓకే
సో ఆ హ్యాపీనెస్, ఆ pleasure of taking you know being together with a partner is absolutely different. ఆ ప్లెజర్ కోసం ఏంటంటే women most often seek love from partners అనమాట. So that is the root cause. ఏంటంటే it is because of the senses that evoke when a partner takes you closer to that person అనమాట. That's the reason అండి.
Thank you అండి.
Yeah.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.